వారు రామా రామానాయుడు గారు మాట్లాడితే ఇంకో మాటలు ఉన్నారు కేసీఆర్ గారిని ఒప్పుకున్నారు గోదావరి నది ఆంధ్ర గవర్నమెంట్ తీసుకెళ్ళడానికి అయితే వీటన్నిటి మీద తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని భావించి ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారు చెప్పింది ఒకటే మాట వేస్ట్గా సముద్రంలో పోతున్నటువంటి నీళ్లు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వాడుకోవాలి వాటిని మన కులాలను మళ్ళించుకోవాలని చెప్పింది కానీ చెప్పేటప్పుడు మనం పెట్టినటువంటి కండిషన్ ఏంటిది ఖచ్చితంగా నదుల లింకేజ్ అనేటటువంటిది జరిగినప్పుడు గోదావరి నది నుండి నీళ్లు ఇతర నదులకు లింక్ చేసినప్పుడు ఖచ్చితంగా తుపాకుల కూడా మన తెలంగాణ భూభాగంలో ఉన్నటువంటి తుపాకుల కూడా బ్యారేజ్ వద్దనే లింకేజ్ పాయింట్ ఉండాలి అది కాకుండా వేరే ఏ పాయింట్ ప్రపోజ్ చేసినా మేము ఒప్పుకోము అని కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లింకేజ్ పాయింట్ పోలవరం అని చెప్పి చెప్పినప్పుడు ఆ ప్రతిపాదనను తప్పితే ఆ ప్రతిపాదనను ఉంచుకోలేదు ఎందుకంటే గోదావరి నీళ్లు కృష్ణుకి ఆ తర్వాత కావేరికి కలిపేటటువంటి పెన్నాకి అక్కడ నుంచి కావేరికి కలిపేటటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఒకవేళ కేసీఆర్ గారు చెప్పినట్టు తుపాకలు కూడా దగ్గర జరిగితే మన వరంగల్కి మన సూర్యాపేటకి మన నలు ఖమ్మంలో కొంత భాగానికి మహబూబ్ నగర్ మహబాద్ జిల్లాకి అట్లానే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి కంప్లీట్ రంగారెడ్డి జిల్లాకి ఇప్పుడు మనం మూసి ప్రక్షాళన కోసం వచ్చేటటువంటి ప్రాజెక్ట్కి అన్నిటికీ కూడా గోదావరి దిగ్గు మనకు పుష్కలంగా లభించేటటువంటి ఉంటుంది మరి అక్కడ కాదని పోలవరం ఈ లింకేజ్ పాయింట్ పెట్టుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలన్నింటి కూడా తరతరాలకు తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గోదావరి నీళ్లను కృష్ణాకి పెన్నాకి కావేరికి అనుసంధానం చేసేటటువంటి ప్రాజెక్టు లింకేజ్ పాయింట్ తుపాకీలు కూడా వస్తూనే ఉండాలని చెప్పి తెలంగాణ తెలంగాణ తరఫున కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గవర్నమెంట్ లో ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రాబల్యాన్ని వాడి వారు చాలా తెలివిగా ఇది గోదావరి కృష్ణా లింకేజ్ అని చెప్పకుండా గోదావరి కావేరి గోదావరి పెన్న లింకేజ్ అని చెప్పి అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం చేసుకుంటున్నారు ఆయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రాంతానికి లాభం పనిచేస్తున్నారు మన రెండవ తేడి గారు ఫ్లైట్ మోడీ సీఎం గా ఢిల్లీకి పోవడం రావడం తప్పితే కనీసం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా నిధులు చేపట్టాలి ఎట్లా తీసుకురావాలి ఎట్లా పాయింట్ మార్చుకోవాలి మాట్లాడతలేదు ఇంతవరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటే లెక్కలు రాసి ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు వారికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటిది చంద్రబాబు నాయుడు గారితో వారికి ఉన్నటువంటి లాల్చి ఏంటి ఖచ్చితంగా చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మొదటి జూన్ రెండవ తారీఖు నాడు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి ఇవ్వడం జరిగింది దాన్ని కేంద్రం ఒప్పుకోవడం కూడా జరిగింది అంటే ఆల్రెడీ మన నష్టం ప్రారంభమైంది అయినా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం నిజంగా దుర్మార్గం ఇది కేవలం తెలంగాణ ఆయన చేసేటటువంటి ద్రోహంతో ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి తెలంగాణలో కట్టేటటువంటి ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదని ఆంధ్ర మంత్రివర్యులు రామనాయుడు గారు చెప్పడం జరిగింది రామానాయుడు గారిని ప్రత్యేకంగా గుర్తు చేస్తా ఉన్నాను మేము తెలంగాణలో పాలమూరు రంగారెడ్డి కట్టుకున్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నప్పుడు మీరు పుంకాను పుంకలుగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రాసిన విషయం రామానాయుడు గారు గుర్తు పెట్టుకోవాలి మీరు సీనియర్ సభ్యులు ఎవరు కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు మీరు దయచేసి ఆ ఉత్తరాలను కూడా చూసుకోవడం చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో కూడా మాకు వ్యతిరేకంగా కేసు వేసింది కొత్త ప్రాజెక్టు కట్టుకుంటే కొత్త ప్రాజెక్టులు కాదు పాత చిన్న ప్రాజెక్టులు కల్వకుర్తి భీమా నెట్టెంపాడు లాంటి ప్రాజెక్ట్ స్కోప్ పెంచుకుంటే కూడా ఆయన సుప్రీం కోర్టులో కేసు వేసింది తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ కడుపుంటే కూడా ఆర్టీఎస్ దగ్గర ఇంకేమీ కూడా మీరు ప్రాజెక్టు చేయొద్దని చెప్పి ఆయన కేసు వేసినటువంటి వ్యక్తి అదే మీ ఆంధ్రలో ఉన్న సుంకేశ్లను మాత్రం మీరు పెంచుకున్నారు మరి తుమ్మిళ్ళని మీరు పెంచుకొని వెళ్ళేదాని విషయం తెలంగాణ ప్రజలు ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రజలైతే మర్చిపోయే ప్రసక్తే లేదు మహబూబ్ నగర్ నల్లమల్ల అని చెప్పుకునేటటువంటి చీఫ్ మినిస్టర్ గారు మరి నల్లమల పులిబిడ్డ చెప్తారు చంద్రబాబు నాయుడు విషయంలో జలదోపిడిని నివారించే విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు పేపర్ చెప్పి నేను ఈ సందర్భంగా ఆరోపణ పులిబిడ్డ కానీ చేసే పేపర్ టైగర్ మీరు జలదోపిడి ఆపకపోతే మాత్రం మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి గారిని ఎన్నటికీ కూడా క్షమించదు ఇవాళ ఈ బనకచల్ల లింకేజ్ లో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో బొల్లపల్లి ఏరియాలో ఒక ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ కదా దీని వల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతా ఉన్నది మరి ఆ ఫారెస్ట్ మునిగిపోకుండా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కచ్చితంగా మేము కోర్టులను ఆశ్రయిస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఈ బనక చర్ల ప్రాజెక్ట్ ఆపడానికి మేము శత విధాలుగా ప్రయత్నిస్తాం ఇదివరకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పోలవరం మీద కూడా మేము చేసి ఆపే ప్రయత్నం చేస్తాం సో అదే ప్రయత్నం ఇప్పుడు ఈ పొల్లపల్లి రిజర్వాయర్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తాం ముఖ్యమంత్రి గారు నేను సవాల్ చేస్తున్నా మీరు నిజంగా నల్లమల్ల మల్ల పులిబిడ్డ అయితే ఈ రిజర్వ్ రిజర్వాయర్ కట్టకుండా అడ్డుకోండి దానివల్ల నల్లమల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతూ ఉంటుంది మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తున్నటువంటి సందర్భంలో వారు నేను ఇంకొక డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ఇన్నిసార్లు ఢిల్లీకి పోయి వచ్చింది కానీ ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మీరు బీసీ గురించి అడగలేదు మీరు రాహుల్ గాంధీ గారు చెప్పిర్రు కాబట్టి నేను బీసీబీలు పెట్టినా అన్నారు రాహుల్ గాంధీ గారు చెప్పినారు కాబట్టి కులగన్న వేసినా అన్నారు కానీ ఎప్పుడు మనస్ఫూర్తిగా మాత్రం బీసీలకు మద్దతు ఇవ్వడం లేదు ఆ విషయం మీ వైఖరితో స్పష్టమవుతున్నది నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ఇవాళ ఢిల్లీకి పోతా ఉన్నారు మళ్ళొక్కసారి హాఫ్ సెంచరీ ఉంది యాభై ఒక్కసారిగా వచ్చింది మరి ముఖ్యమంత్రి గారికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి గిన్నీస్ రికార్డులు వెతుకుతున్నారట రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారని ఢిల్లీకి పోయి వచ్చే ముఖ్యమంత్రులలో గిన్నీస్ రికార్డు కూడా వారికే వచ్చేటట్టుగా కనిపిస్తా బీసీ బిడ్డల బిల్లులు మాత్రం మీరు ఢిల్లీ పోతా ఉన్నారు ఖచ్చితంగా తీసుకొని రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోయేటట్లయితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి వందల కొద్ది నామినేషన్ లేపిస్తాం ఎలక్షన్ కమిషన్ కు ఎన్నికల ప్రక్రియను మేము తగిలే విధంగా వందల కొద్ది నామినేషన్లు ప్రతి వార్డులో ప్రతి పంచాయతీలో కూడా సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా బీసీ బిల్ కోసం మరి అలా తెలంగాణ వికసిత యాత్ర పేరుతో బీజేపీ మీటింగ్ పెడతాదట ఏ వికసిత యాత్రను ఎందుకోసమో నాకు అర్థమైతే లేదు మరి తెలంగాణ సమాజంలో సగం ఉన్నట్టు ఎటువంటి బీసీల బిల్లుకు మద్దతు మీరు ఎన్ని యాత్రలు పెట్టినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మరు కాబట్టి దయచేసి బీజేపీ నాయకత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇవాళ బాల్ మీ కోర్టులో ఉన్నది మీరు నిర్ణయం తీసుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అవుతుంది ఒకవేళ ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ ఆ రిక్వెస్ట్ మీరు వినకపోతే పదిహేడవ తారీఖు జూలై పదిహేడవ తారీఖు మాత్రం తెలంగాణ మొత్తం కూడా రైల్వే నెట్వర్క్ స్తంభించే విధంగా రైల్ రోకో చేస్తాం మేము రైళ్లలో ప్రయాణించే వారందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం జూలై పదహారు పదిహేడు పద్దెనిమిది మీరు కనుక ప్రయాణాలు పెట్టుకుంటే వాటిని వాయిదా వేసుకోండి పదహారో తారీఖు నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తే తెలంగాణలో ఇప్పుకుంటారు మరి పద్దెనిమిదో తారీఖు నాడు మీరు ఎక్కడన్నా చేరుకోవాలనుకుంటే కూడా మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి జూలై పదహారు పదిహేడు పద్దెనిమిదో తారీఖు నాడు మాత్రం రైల్వే నెట్ ఫ్యాప్ స్తంభిస్తారు తెలంగాణలో సో మీరు ఖచ్చితంగా మా ప్రయాణం వాయిదా వేసుకోవాలని కోరుతున్నాను పీపుల్ హూ వాంట్ టు ట్రావెల్ త్రూ ఆర్ ఫ్రమ్ తెలంగాణ ఆన్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఆఫ్ జూలై త్రూ రైల్వే నెట్వర్క్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ప్లీజ్ కైండ్లీ పోస్ట్ పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్ బికాస్ తెలంగాణ ఓబీసీ బిల్ ఇస్ పెండింగ్ ఎట్ ద యూనియన్ గవర్నమెంట్ లెవెల్ ఎట్ ఆనరబుల్ రాష్ట్రపతి జీ వి ఆర్ డిమాండింగ్ దట్ ద బీసీ బిల్ బి క్లియర్డ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ టు టు మీట్ దట్ డిమాండ్ టు పుట్ ప్రెజర్ ఆన్ ది యూనియన్ గవర్నమెంట్ వి ఆర్ హోల్డింగ్ రైల్ రోక ఇన్ తెలంగాణ సెవెంటీన్త్ జూలై దట్ విల్ ఇన్కన్వీనియన్స్ యువర్ ట్రావెల్స్ సో పీపుల్ ట్రావెలింగ్ ఫ్రమ్ అండ్ టూ తెలంగాణ ఇన్ జూలై సిక్స్టీన్ సెవెంటీన్ ఐ సిన్సర్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు పోస్ట్పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్